హాయ్ అండి, ఈరోజు అచ్చం స్ట్రీట్ స్టైల్లో ఆలు samosa recipe ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆలుగడ్డలని ఉడికించుకోవాలి. ఆలుగడ్డలు ఉడికేలోపు పిండిని అయితే కలుపుకుందాం. ఒక గిన్నెలో కప్పున్నర మైదా పిండిని వేసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, కాస్త వాము, లైట్గా వేడి చేసుకున్న ఆయిల్ని వేసుకొని ముందు ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. ముందు పిండిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండిని అస్సలు లూజుగా కలుపుకోవద్దు, కొంచెం గట్టిగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండి కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కకు పెట్టేసుకొని ఈలోగా మనం స్టఫింగ్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఉడికించుకున్న ఆలూని ఇలా స్మాష్ చేసుకోవాలండి. ఆలు చిన్న చిన్న ముక్కలుగా ఉన్నా పర్వాలేదు. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసుకొని కలిపి మనం స్మాష్ చేసి పెట్టుకున్న ఆలూను వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆలూని వేసుకున్న తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు table spoon garam masala, half table spoon కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు కారం ఆలుకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత అందులో కొద్దిగా పుదీనా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకొని వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పుదీనా మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఇలా లైట్గా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. స్టఫింగ్ రెడీ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న మైదా పిండిని తీసుకొని మళ్ళొకసారి కలుపుకొని పెద్ద నిమ్మకాయ సైజులో బాల్స్ లాగా చేసుకోవాలండి. ఇలా అన్ని బాల్స్ లాగా చేసుకున్న తర్వాత ఒక చిన్న బౌల్లో వాటర్ని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక పిండి ముద్దను తీసుకొని పొడి పిండి చల్లుకుంటూ చపాతీలాగా తాల్చుకోవాలి. అయితే చపాతీని తాల్చుకునేటప్పుడు చపాతీ సమానంగా తాల్చుకోవాలండి, ఎక్కువ తక్కువలు ఉండొద్దు. చపాతీ తాల్చుకున్న తర్వాత ఒక చాకును తీసుకొని మధ్యలోకి కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న ఒక సగాన్ని ఇలా మన అరచేతిలోకి తీసుకోవాలి. తర్వాత దానికి ఒక సైడ్ వాటర్ని అప్లై చేసుకొని ఫోల్డ్ చేసుకోవాలండి. ఫస్ట్ చేసుకునే ఒకటి రెండు సమోసాలు కొద్దిగా కష్టంగా అనిపించిన తర్వాత చాలా ఈజీగానే వచ్చేస్తాయండి.
ఇలా అతికించుకున్న తర్వాత కోన్లా వస్తుందండి. దాన్ని మన ఫింగర్స్ మధ్యలో పెట్టుకొని లోపల స్టఫింగ్ని అయితే ఫిల్ చేసుకోవాలి. స్టఫింగ్ని సరిగ్గా ఫిల్ చేసుకున్న తర్వాత ఒక సైడు ఫోల్డ్ వచ్చింది కదండి, దానికి ఆపోజిట్ సైడు ఇలా ఫ్రిల్లు లాగా వేసేసుకొని చుట్టూ వాటర్ని అప్లై చేసుకొని సరిగ్గా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా బాగా ఒకసారి ప్రెస్ చేసేసుకోవాలండి మనం క్లోజ్ చేసిన సైడ్ అంతా. అంతే అండి, ఒకసారి చుట్టూ ప్రెస్ చేసుకోవాలి ఓపెన్ అవ్వకుండా. చాలా ఈజీ అండి, ఒకసారి చూస్తే అర్థమైపోతుంది, పెద్ద కష్టమేం కాదు. ఇలానే అన్ని సమోసాలన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకొని స్లోగా ఒక్కొక్కటి వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, మనకి తినాలనిపించినప్పుడు ఇంట్లో మైదా పిండి ఆలు ఉంటే చాలు, ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సమోసాలన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత చివర్లో ఇలా పచ్చిమిర్చి కూడా అదే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవడమే అండి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చితే ఇంట్లోనే ఒకసారి ట్రై చేసి చూడండి.